నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar దేశంలో ప్రతి పంతొమ్మిది నిమిషాలకు ఒక బిడ్డ పుడుతూ ఉంది. వివరాలేకి వెళితే, Qatar ప్రజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మొత్తం ఇరవై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది మంది శిశువులు జన్మించారని చెప్పి, వీరిలో ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ఏడు మంది హమద్ మెడికల్ కార్పొరేషన్ ఆసుపత్రులలో జన్మించగా మిగిలిన వారు ప్రైవేటు ఆసుపత్రులలో జన్మించారని చెప్పి, అలాగే Qatar లో జన్మించిన శిశువులు తప్పనిసరిగా మంత్రిత్వ శాఖలో నమోదు చేసి జనన ధృవీకరణ పత్రాన్ని పొందాల్సి ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రభుత్వ సంస్థలు మరియు ప్రైవేటు రంగాలలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు అవసరమయ్యే పదిహేడు వేల మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లను జారీ చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం Qatar దేశంలో ప్రతి పంతొమ్మిది నిమిషాలకు ఒక శిశువు జన్మిస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.